వేళ ఎండలు మండిపోతున్న వేళ తెలంగాణలో రేపు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇప్పుడే వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఉత్తర ఈశాన్య తెలంగాణ ఉత్తర ఈశాన్య తెలంగాణలో జిల్లాలో శుక్రవారం శనివారంలో వర్షాలు పడే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు వడగండ్ల వర్షం కురిసే అవకాశం అయితే ఉందని పేర్కొంది. ద్రోణి ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వివరించారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయి అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ద్రోణి ప్రభావంతో ఉష్ణోగ్రతలు ఒకటి రెండు డిగ్రీలు తగ్గే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక పక్కన విపరీతమైన ఎండలతో మండిపోతున్న ప్రజలకు ఇది ఊరట కలిగించే అంశం. రేపు ఎల్లుండు శుక్రవారం శనివారం రెండు రోజుల పాటు సో వడగళ్లతో కూడిన భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట తెలంగాణలోని ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ జిల్లాలకు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఇలాగే మన ఛానల్ ద్వారా అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను నేను.